Hi hello నమస్తే, నేను మీ కట్ట కార్తీక్. Game changer movie
I'm unpredictable.
రిలీజ్కి సిద్ధమైపోయింది. తెలుగు రాష్ట్రాల్లో గేమ్ చేంజర్ ఫేవర్ చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. Ram Charan fans eagerly waiting. Mega fans కి ఇది పెద్ద హిట్ కాబోతుందా, కలెక్షన్ల వర్షం కురిపించబోతుందా? అంచనాలు అయితే చాలా భారీగా ఉన్నాయి. సినిమా ఎలా ఉండబోతుంది అనేటువంటి చర్చ నడుస్తున్న సందర్భంలో దాని మీద చర్చ పెట్టుకోదలుచుకున్నా. నాతో ఉన్నారు ప్రముఖ సినిమా విశ్లేషకులు ప్రకాష్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, గేమ్ చేంజర్ మూవీ రిలీజ్కి సిద్ధమైపోయింది.
అవునండి.
మరికొద్ది గంటల్లో ఆ సినిమా ఆడియన్స్ ముందుకు రాబోతా ఉంది. అయితే ఆయనకి ఆల్రెడీ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి, మెగా ఫ్యాన్స్ అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆయనకు ఆ రకమైన ఫీవర్ వస్తుంది తప్ప వేరే ఏమీ లేదు అనేటువంటి చర్చ కూడా ఉంది. ఏమంటారు?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీలో అంటే మీ క్వశ్చన్ కొద్దిగా కాస్త క్లౌడ్ చేసి అడుగుతున్నారేమో. అంటే ఆ, వారసత్వ రాజకీయాలు లాగానే వారసత్వ సినిమా వారసత్వం మీద కూడా చర్చ చాలా జరుగుతూ ఉంటుంది.
<laughs> అవును, వారసత్వంగా వచ్చిన అభిమానులే వెయిటింగ్.
రైట్ రైట్ అంటే ఏదేమైనా కానీ ఇప్పుడు అది ఉన్న ఫ్యాక్ట్, అది మనం చేయలేము. అంటే ఇది నెక్స్ట్ డేనే ఇట్లా వేరే మామూలుగా హీరోలు చాలా మంది కుప్పలు తిప్పలుగా వస్తారు అనేది కాదు. This change will happen over a period of time.
Okay,
Okay, అయితే ఆ, చిరంజీవి గారు తన స్వయం కృషితో వచ్చారు.
అవును.
అయితే టూ థౌజండ్ సెవెన్లో ఎప్పుడైతే ఆ, రామ్ చరణ్ లాంచ్ అయ్యారో ఆయనకి ఆ సినిమా పేరు చిరుత, అంటే చిరు తనయుడు అలా పేరు పెట్టారన్నమాట.
<laughs>
అయితే అడ్వాంటేజ్ ఉంటాయి డెఫినెట్గా. మెగాస్టార్ సన్ అంటే ఓ అసలు చిరంజీవి గారికి ఉన్న ఒకటి ఏంటంటే ఆ ఫ్యాన్ బేస్ విపరీతం. అంటే ఆయనను డిస్లైక్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు, అంటే విపరీతమైన అభిమానులు ఉంటారు. అలానే ఆయన సినిమా అందరూ అన్ని వర్గాలు చూస్తూ ఉంటాయి అన్నమాట.
అవును అవును అవును
సో కానీ అలాంటప్పుడు ఏముంటుందంటే ఆయన అప్పటికే మెగాస్టార్ అంటే ఒక థర్టీ ఇయర్స్ ఫిల్మ్ ఇండస్ట్రీని రూల్ చేశారు. టూ థౌజండ్ సెవెన్ వచ్చేసరికి,
అవును. చిరంజీవి గారి కెరీర్ మీద గతంలో మనం వీడియో చేసాం కూడా.
రైట్. సో సెవెంటీ సెవెన్లో సెవెంటీ ఎయిట్లోనూ ఆయన లాంచ్ అయ్యారు.
అవును,
టూ థౌజండ్ సెవెన్ ఈ ఫిల్మ్, అప్పటికి థర్టీ ఇయర్స్ ఆయన రూల్ చేశారు.
ఇప్పటికీ క్రేజ్ తగ్గలే.
ఎయిటీ త్రీలో ఆయన ఖైదీతోటి సూపర్ స్టార్ అయ్యారు. తర్వాత సినిమాలతో ఆయన మెగాస్టార్ అయ్యారు. తర్వాత వన్ టు టెన్ ఆయనే హీరో, తర్వాత అందరు ఎవరైనా ఆ టైప్లో ఉన్నారు ఆయన.
అవును,
సో అలాంటి ఫ్యాన్ బేస్ ఉన్న అదే అదే ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ డిసడ్వాంటేజ్ కూడా ఏముంటుందంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయి.
హెవీగా ఉంటాయి. అవును,
ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రం తక్కువైనా చిరంజీవి గారి సన్ కాబట్టి సో ఆయనలో ఉండే స్పీడ్ ఉండాలి, ఆయనలో ఉండే యాక్టింగ్ స్కిల్స్ ఉండాలి, ఆ రేంజ్ ఉండాలి అనేది అందరు ఎక్స్పెక్ట్ చేస్తారు.
డాన్స్ ఉండాలి,
ఏమాత్రం తక్కువైనా కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవునవును.
పోతే to Ram Charan's credit, first picture అయినా కానీ డాన్స్లో కానీ ఫైట్స్లో కానీ ఫుల్ మార్కులు కొట్టేశాడు. ఆ is అంటే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు.
ఓకే, ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాడు.
రైట్. తర్వాత ఈ జనరేషన్లో ఇంకో డిఫికల్టీ ఏంటంటే చిరంజీవి గారు లాంటి వాళ్ళకి సిక్స్టీయత్ పిక్చర్ ఖైదీ, సూపర్ స్టార్ ఇచ్చిన పిక్చర్.
అవును.
అంటే అన్ని సినిమాలు చేశారు, నాలుగైదు రోజులు ఏళ్లలో అరవై చేశారు. ఇక్కడ అంత లగ్జరీ లేదు. ఈ జనరేషన్ వచ్చేసరికి ఏమైందంటే ఈ కాలం సంవత్సరానికి ఒక సినిమా చేస్తే ఎక్కువ.
ఎక్కువ.
ఇప్పుడు టూ థౌజండ్ సెవెన్, ఇప్పుడు two twenty twenty five, so about eighteen years or seventeen years, right? So దీంట్లో ఆయన చేసింది పదిహేను సినిమాలే, ఇది ఒక పదిహేనవ సినిమా.
పదిహేను సినిమా.
సో యాక్టర్ కూడా పరిణితి చెందాలంటే you require those many number of films. కానీ ఒకటే అంటే లిమిటెడ్ ఫిల్మ్స్ చేసి ఇలాంటి అవుట్పుట్ ఇవ్వాలంటే కూడా చాలా కృషి, పట్టుదల ఉండాలి. నో డౌట్ ఇది ప్లాట్ఫామ్ ఇస్తుంది.
ఇప్పుడు సినిమాకి సినిమాకి గ్యాప్ వచ్చినప్పుడు ఇంక ఎక్స్పెక్టేషన్స్ ఇంకెక్కువ పెరుగుతాయి సార్, ఈగర్లీ వెయిటింగ్ చేసినప్పుడు.
అంతే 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 ఉంటుంది.
ఉమ్.
సో నో డౌట్ ఆయనకి అడ్వాంటేజ్ ఉండింది ఫ్యామిలీ నుంచి రావడానికి. బట్ ఆ కష్టం అది ఇది లేనిది, అంటే అందులో తనలో ఆ కళ లేనిది ఇక్కడ దాకైతే రావడం అనేది ఇంపాసిబుల్.
ఆ. ఖచ్చితంగా సార్, నేను బలంగా నమ్ముతాను ఏంటంటే వారసత్వం అనేది ఎంట్రీ పాయింట్ తప్ప అంతిమంగా ఆయనలో టాలెంట్ ఉండాలి, నటన ఉంటేనే క్యారీ అవుతారు ముందుకి.
ఇప్పుడు మీరు గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ బాగా అసలు ఎక్కడ చూసినా గేమ్ చేంజర్ వినబడతా ఉంది.
అవును.
రేపటి నుంచి అసలు అంటే బుకింగ్స్ ఒక రేంజ్లో అయిపోయాయి.
అవును అవును.
అయితే ఈ గేమ్ చేంజర్ సినిమా పేరు, కానీ ఇండస్ట్రీకి ఒక విధంగా రామ్ చరణే గేమ్ చేంజర్.
ఉమ్. ఉమ్.
ఎలా అంటే, సరే చిరుత అనేది template film, first launch film కాబట్టి ఓ ఫార్ములా ప్రకారమే చేశారు. Puri Jagannadh best of the directors. Then అందులో ఫైట్లు, regular mass masala action film. ఆయన ఆయన అన్ని టాలెంట్స్ని షోకేస్ చేయడానికి పెట్టుకున్న కథ, ఫైట్స్, డాన్సెస్ అవి ఇవన్నీ.
అవును.
కానీ నెక్స్ట్ మగధీర వచ్చేసరికి కొద్దిగా టైం తీసుకొని చేశారు. ఆ క్యారెక్టర్లోకి వెళ్ళడానికి చాలా కష్టపడ్డారు, because it was a different character. అప్పటిదాకా ఎవరు చేయలేదు అది. ఒక రాజకుమారులాగా చేయాలంటే ఆ గ్రేస్ ఉండాలి, ఆ స్విఫ్ట్ మూమెంట్స్ ఉండాలి, ఆ వాగ్దాటి ఉండాలి, ఇవన్నిటికీ చాలా ప్రాక్టీస్ చేశారు.
అవును. ఆ టీవీ సరిపోవాలి.
ఎస్.
ఉమ్.
Then ఇంకోటి ఏంటంటే ఆయనకు is a very good horse rider. అది చాలా పనికి వచ్చింది సినిమాలో.
అవును.
ఆ స్కిల్ని చాలా షోకేస్ చేశారు.
<laughs> అవును.
ఈ సినిమా గేమ్ చేంజర్ ఎందుకంటే తెలుగు సినిమా కూడా ఒక అప్కమింగ్ హీరో తోటి ఇంత బడ్జెట్ తోటి తీయొచ్చు. ఇది ఒక గ్లోబల్ ఫిల్మ్ లేకపోతే పాన్ ఇండియన్ ఫిల్మ్. అది ఫస్ట్ పాన్ ఇండియన్ ఫిల్మ్ అనుకుంటా నాకు తెలిసి. అంటే తెలుగు అందరు కూడా కనెక్ట్ అయింది.
ఆ.
అంటే వేరే భాషలో డబ్ చేసినప్పుడు కూడా కలెక్షన్స్ వచ్చాయి.
ఉమ్.
ఆ విధంగా ఇది పెద్ద గేమ్ చేంజర్ ఆయనకి, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి, ఎందుకంటే ఇంత బడ్జెట్ తోటి చేసాం.
అవును.
థర్డ్ రాజమౌళి గారికి కూడా ఆయన క్యారియర్లో ఇక్కడ నుంచి ఇంకా ఆయన చిన్న సినిమాలు చేయలేదు.
అవును.
మధ్యలో ఈగా అవి ఇవని తలను తాను ఆహా నేను ఇలా కూడా తీయొచ్చు అని ప్రూవ్ చేసుకోవడానికి తీసుకున్నారే తప్ప, బట్ ఆయన వేరే లెవెల్కి వెళ్ళిపోయారు. He was a game changer for Telugu industry,
అది మగధీరాకి అంటే రామ్ చరణ్కి రాజమౌళికి ఇద్దరికి కూడా గేమ్ చేంజరే.
game changer.
ఉమ్.
అక్కడే మనకు బాహుబలి లాంటి బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్కి బీజం పడ్డది అనమాట.
ఉమ్. నా బీజం పడింది. అవును.
ఓకే, సో తర్వాత ఇది ఇది గేమ్ చేంజర్ అంటే దీనికి ఎన్నో ఫస్ట్ ఉన్నాయి మగధీరాకి.
ఉమ్.
First film to Telugu film to collect hundred crores, hundred crores దాటి వన్ ఫిఫ్టీ క్రోర్స్ కూడా it is first film to collect that that much money.
um.
One thousand days ఆడింది ఈ పిక్చర్.
సూపర్ సూపర్.
జపాన్లో మ్యాక్సిమం కలెక్షన్స్ కొల్లగొట్టింది ఈ రోజు కూడా, అంటే ఫస్ట్ టైం.
అవును
ఓకే, సో ఇది game changer. The next game changer అది ఫ్లాప్ పిక్చర్ ఆరెంజ్. చాలా డిసప్పాయింట్ చేసింది ప్రొడ్యూసర్స్ని అందరినీ. కానీ యాక్టింగ్ పరంగా అంటే తనకు ఒక యాక్టర్గా అది ఒక గేమ్ చేంజర్. Because పాత్రలన్నీ కూడా ఏంటంటే హీరోయిజం ఉంటుంది, ఎలివేషన్ ఉంటుంది, లేకపోతే కాస్త నెగిటివ్ షేడ్స్ ఉండొచ్చు. So wide range of characteristics ఉన్న క్యారెక్టర్ని ఈజీగా ప్లే చేయొచ్చు, అది షోకేస్ చేయొచ్చు.
అవును.
ఇందులో ఒకటే స్ట్రేట్ లైన్ ఉంటుంది క్యారెక్టర్. ఏంటి అందులో ప్రేమికుడు. ఓకే, ఒక కన్ఫ్యూజన్లో ఉన్న నేటి తరం ప్రేమికుడు అతను. అతనికి ఏం చేయాలో తెలియదు. అంటే ప్రేమ అనేది ఆయనకు ఒక ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ప్రేమించడం అంటే ఇలా ఈ ఈ లైన్లోనే మనం ప్రేమించవచ్చు, ప్రేమ అనేది ఆ, శాశ్వతంగా ఉండదు, ఇలాంటి ఐడియాస్ ఉంటాయి, which is against the society, social social నార్మ్స్కి అగేన్స్ట్గా ఉంటుంది.
అవును
బట్ తను పట్టుకున్న దాన్నే నమ్ముతాడు అతను. అలాంటి లైన్ని మూడు గంటల సేపు చేయాలంటే unless until you are into the character and తనకు తాను కన్విన్స్ కాకపోతే ఇంత బాగా చేయడం కష్టం. ఒక అల్లరిగా, ఆకతాయిగా, ఆక్రోశము, ఆవేదన, ప్రేమ రాహిత్యం, ఇట్లాంటి ఎక్స్ప్రెషన్స్ అన్ని చాలా బాగా చేశారు. And I think musically it is one of the best pictures. అందులో సాంగ్స్ ఇప్పటికి కూడా అమేజింగ్ ఉంటుంది.
అవును
అప్పుడు ఫ్లాప్ అయింది కానీ
మ్యూజికల్ హిట్ అయింది
మ్యూజికల్ అంటే పాటలు విని ఉంటారు కానీ అప్పుడు ఫ్లాప్ అయింది కానీ ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్లో అసలు అసలు ఇప్పుడు ఏంటంటే ఇది కల్ట్ ఫిల్మ్ యూత్కి. అదేంటంటే చాలా ముందు రిలీజ్ అయింది, ఒక టెన్ ఇయర్స్ తర్వాత రిలీజ్ అయింటే అది బాగుంటుంది. సో ఆ విధంగా అలాంటి పాత్ర చేయడం కూడా సాహసం, అది కూడా ఆయనకి ఒక గేమ్ చేంజర్, చేంజింగ్ మూవీ. తర్వాత చేశాడు ఆయన మూడు నాలుగు సినిమాలు. అంటే ఈ సినిమా ఫ్లాప్ తర్వాత కాస్త భయంలో పడ్డట్టున్నారు, ఆర్ ఆలోచనలో పడ్డట్టున్నారు, ఎందుకు మనకి ఇది అవసరమా, ఆ, ఇంత ఎక్స్పెరిమెంటేషన్ చేయడం, రెగ్యులర్ ఫార్మాట్ సినిమాలే చేద్దాం, మనకు మాస్ హీరో ఏదైతే మనకు ఆ ఇమేజ్ ఉందో దాని ప్రకారం చేద్దామని ఆ, ఎవడు, then రచ్చ, నాయక్ ఇట్లాంటి ఫిల్మ్స్, అంటే they are commercial films, hit అయ్యే కానీ ఒక మగధీర తర్వాత అంటే మనం ఎక్స్పెక్ట్ చేసేది ఈ సినిమాని, ఇండస్ట్రీని, తన తన క్యారియర్ని ఒక లెవెల్కి తీసుకెళ్ళాడు, ఇంకా ఇంకా అంచెలంచెలు ఇంకెక్కడో ఉంటాడు అనుకునేది అక్కడే ఆగిపోయారేమో అని అనిపిస్తుంది, అది స్తబ్దత. Then కొన్ని రోజుల తర్వాత ధృవ అనే పిక్చర్ వచ్చింది. అది కమర్షియల్ మూవీయే కానీ ఇంటెన్స్ కమర్షియల్ మూవీ. తనలోని మళ్ళీ ఉన్న బెస్ట్ యాక్టర్ని బయటకు తీసిన సినిమా అది అని కూడా నేను నమ్ముతాను.
ధ్రువ
Then biggest game changer was Rangasthalam.
అది అద్భుతమైన సినిమా సార్ అసలు. రామ్ చరణ్ క్యారెక్టర్ కానీ ఆయన నటన కానీ అద్భుతం. నేను జాతీయ అవార్డు ఎక్స్పెక్ట్ చేశాను నిజానికి.
ఇదిగోండి, ఇప్పుడు మీరు పొలిటికల్ అనలిస్ట్, ఓకే, మీరే ఈ సినిమా గురించి ఇంత బాగా చెప్తున్నారంటే ఎంతమందికి అది కనెక్ట్ అయింది.
అవును
సో అది ఒక గేమ్ చేంజర్, ఎందుకంటే ఆ రోల్ చేయడం సాహసం.
అవును
ఆరెంజ్ ఎట్లా సాహసం, ఇది కూడా చాలా సాహసం. ఎందుకంటే డీగ్లామరైజ్ రోల్, ఏదో నైంటీస్ ఎయిటీస్లో ఒక లోవర్ మిడిల్ క్లాస్ లాగా ఏదో పెద్ద కాస్ట్యూమ్స్ ఉండయి, ఏముండయి, దానికి తోడు ఆయనకు అవిటితనం, అంటే చెవులు వినబడదు సరిగా.
అవును అవును అవును
ఓకే, సో ఇలాంటి క్యారెక్టర్ని నేను చేస్తాడు అనుకోలేదు ఆయన. I mean That was a revelation to me. అంటే ఇలాంటి పాత్ర అయినా చేయగలుగుతాడు.
అవును.
ఆ సినిమాతోటి ఎంతో మంది ఫ్యాన్స్ని ఒక్కసారి, అంటే ఫ్యామిలీ ఫ్యాన్సే కాకుండా అందరినీ కూడా ఆయన ఆకట్టుకున్నాడు.
అవును.
అండ్ I'm telling you, అంటే ఎవరికైనా ఒక పెద్ద యాక్టర్కి ఒక పెద్ద కితాబ్ అంటే మీకు ఆయనకు సైమా అవార్డు రావచ్చు, ఇంకేదో నేషనల్ అవార్డు రావచ్చు, ఇది రావచ్చు, అది రావచ్చు, ఎన్నో అవార్డ్స్ రావచ్చు. కానీ ఈ సినిమాకి చూసిన వాళ్ళందరూ ఈ సినిమా రామ్ చరణ్ తప్పితే ఎవరు చేయలేరు అనడం, అది అంతకంటే పెద్ద అవార్డు రివార్డు ఉంటుందని నేను అనుకోను.
అవును. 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 అవును.
దాని తర్వాత ట్రిపుల్ ఆర్ చేశారు, అది పెద్ద సాహసమే.
అవును.
ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ లాంటి యాక్టర్ తోటి తను ఒక మల్టీ స్టారర్ చేయడం అంటే అది అంటే పోటాపోటీ పడడం.
పోటాపోటీ.
ముందు పాత సినిమాల్లో మల్టీ స్టారర్లా కాదు,
ఎందుకంటే ఖచ్చితంగా పోల్చి చూసుకుంటారు, ఆయన నట్టినట్టుంది, ఈయన నట్టినట్టుంది, దాని రిస్క్ తో కూడిన పని.
డెఫినెట్గా డెఫినెట్గా అండ్ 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 ఒకవేళ యాక్చువల్గా స్క్రిప్ట్ కనుక గట్టిగా చదివితే ఎన్టీఆర్ పాత్రే కొద్దిగా మీటీగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఆయన పులితోటి ఫైటింగ్ చేస్తారు, ఆయన మీద హంటర్ తోటి కొట్టే సాంగ్ కూడా బ్రహ్మాండంగా అది ఉంది. అంటే అంటే కొన్ని స్ట్రాంగ్ సీన్స్ ఉన్నాయి. అలా అయినా కానీ నేను చేస్తాను అంటే నాకు అంటే పోటీకి నేను ఎప్పుడు సిద్ధమే అని నెగటివ్ షేడ్స్ ఉన్నా కానీ ఆ పాత్రలు ఆయన మెప్పించి అల్లూరి సీతారామరాజులా క్లైమాక్స్ అంటే అందరినీ ఆకట్టుకున్నాడు.
అవును.
సో ఇద్దరికి ఈక్వల్ ఫుటింగ్ అంటే, కానీ స్టిల్ ఒక హీరో తోటి ఒక ఈక్వల్ హీరో తోటి చేయడం అనేది సాహసం.
సాహసం.
సో సో అంటే అంటే ఈ right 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 రిస్క్ రిస్క్ తీసుకున్నాడు.
చాలా కంపారిజన్స్ వస్తే బయట తెలిసినప్పుడు కూడా రిస్క్ తీసుకున్నాడు ఆయన.
దాంట్లోంచి he came out with flying colours. Then ఇప్పుడు గేమ్ ఛేంజర్, ఈ గేమ్ ఛేంజర్ ఇద్దరికి గేమ్ ఛేంజర్ అవుతుంది అనుకుంటా, శంకర్కి ఉన్న రామ్ చరణ్కి.
అంటే మీరు ఆ మాట అన్నారు కాబట్టి అడుగుతున్నా, శంకర్ లాస్ట్ మూవీ ఫెయిల్ అంటున్నారు, ఇప్పుడు ఈ మూవీ ఎలా ఉండబోతుంది? అందులో స్ట్రైట్ అవే తెలుగు మూవీ అయింది.
ఇప్పుడు ఇంకొకటి ఇందులో ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే బోత్ శంకర్కి రామ్ చరణ్కి ఇద్దరు కూడా ఇది పదిహేనవ సినిమా.
అవునా?
అవునండి,
మీతో మాట్లాడితే ఏదో కొత్త విషయం తెలిసింది సార్. అప్పుడు చిరంజీవి గారి ఖైదీ సినిమా ఎన్నోదో కూడా మీరే చెప్పారు.
ఓకే, అవునండి. అయితే ఆయన కూడా ఆచితూచి తీస్తాడు. ఈ ఆయన పదిహేను సినిమాలు తీసిన క్యారియర్లో శంకర్ నేను అనుకోవడం hardly one or two films ఇట్లా. ఇప్పుడు భారతీయుడు టూ పోయిందంటే దానికి ఎన్నో కర్ణుడి చావుకి వంద కారణాలు ఉన్నట్టు ఆ సినిమా మూడు నాలుగేళ్ళు తీశారు, ప్రొడ్యూసర్స్ మారారు. సో ఆయనకు అంత ఇంట్రెస్ట్ లేకుండా జరిగింది. బట్ ఆయన ఒక ఋషి అండి. అంటే ఈ ఈ బిగ్ బడ్జెట్ మూవీస్కి ఆయన గాడ్ ఫాదర్. అంటే ఫస్ట్ టైం మనకు జెంటిల్మెన్, ప్రేమికుడు, ఒకే ఒక్కడు, అంటే big scale pan Indian movies. మొన్న ఏదో ఏదో వేదిక మీద రాజమౌళి గారే అన్నారనమాట. రాజమౌళి గారిని మనం ఇప్పుడు అనుకుంటాం ఆయన పాన్ ఇండియన్ ఫిల్మ్స్ తెలియదు, బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్కి బాస్ అని.
అవును.
కానీ ఆయనే అన్నారు, మా గురుగారైనా ఆయన జీవితం, కొందరు వాళ్ళ జీవితాల్ని దీనికి ధరపోస్తారు. ఒక్క సినిమా పోయినంత మాత్రాన దాంతో ఏమీ కాదు. నేను అనుకోవడం ఆ ట్రైలర్ చూస్తేనైతే అద్భుతంగా ఉంది. తర్వాత ఇంకో విషయం ఏం చెప్పాలంటే రామ్ చరణ్ గురించి పర్టికులర్గా వాళ్ళ ఫ్యాన్స్ will feel happy. ఆయన సినిమా వినయ విధేయ రామ ఫ్లాప్ అయింది.
సినిమా పోయింది.
అవును.
కానీ రామ్ చరణ్లో ఉన్నది ఏంటంటే ఆయన is a star to look forward to, అంటే ఇంకెంతో కెరియర్ ఉంటుంది. ముఖ్యంగా వినయం, విధేయత, రాముడు లాంటి గుణాలు ఉండాలి ఒక యాక్టర్కి. ఇప్పుడు రజనీకాంత్ చూసాం, ఆయన డెబ్బై ఐదేళ్ళు అయినా కానీ ఆయన సూపర్ స్టార్ గానే ఇంకా ఉన్నారు.
అవును.
అంటే బేసికల్లీ ఆ హ్యూమిలిటీ, హంబుల్నెస్ చిరంజీవి గారికి కూడా అది ఉంది.
అవును.
ఇప్పుడు చిరంజీవి గారి నుంచి నటనే ఆయన పుణికిపుచ్చుకోలేదు నేను అనుకుంటా. ఈవెన్ అంటే ఇలాంటి ఈ క్యారెక్టర్, ఈ మొరాలిటీ, ఆ సింప్లిసిటీ ఇవన్నీ కూడా ఆయన
వాళ్ళంతా ఎదిగినా కొద్ది ఒదిగి రకాలు అవన్నీ.
ఒదిగి ఉన్నారు ఆయన.
అవును.
సో నేను నేను కూడా అనుకోవడం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎంతో మంది విరాట్ కోహ్లీ సచిన్ ఇలానే దాటేస్తాడు అనుకున్నాం, కానీ సచిన్ తెండూల్కర్కి ఆయన ఇంకెవడైనా టూ హండ్రెడ్ సెంచరీస్ కొట్టినా ఆయనను దాటేయలేడు. ఫర్ the simple reason ఆయన అందరు మనసుల్లో ఉన్నాడు because of his simplicity, his modesty.
అవును.
చాలా ఎక్కడైనా కానీ అవుట్ అయితే తల దించేసుకుని బ్యాట్ పట్టుకొని వెళ్ళిపోతాడు, కానీ అక్కడ కూర్చొని ఆర్గ్యూ చేయడు. సో సో సింపుల్ ఆ అలాంటి లక్షణాలే ఈయనలో కనిపిస్తున్నాయి.
ఆర్గ్యూ చేయడం.
I think ఎప్పుడైతే అలా
అంటే హిట్ అయినప్పుడు ఎటువైపు ప్రదర్శించింది ఎప్పుడూ లేదు, ఓడిపోయానని చెప్పేసి సినిమా ఫ్లాప్ అయిందని.
నేను డెఫినెట్గా it earning more fans, అందరు ఫ్యాన్స్ కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు. మనం కూడా ఇక మన కాన్వర్జేషన్ ఇక్కడికి ముగించి తొందరగా సినిమాకి వెళ్ళే ప్రయత్నంలో ఉందాం.
అవును.
ఓకే అండి, thanks for your time.
Yes sir, thank you sir, thank you sir.